అదే సరిగ్గా దాతవ్యం, కర్తవ్యం, స్మర్తవ్యం, మర్తవ్యం, చివరికి మనిషి మర్తవ్యం. అందుకని జ్ఞానకర్మ పక్షములతో నడిపించండి విహాయసగామిని. అలాగే వాలుగాలుగా ఉంటుంది అసక్తత, ఎక్కడికక్కడ తెంచేసుకో తెంచేసుకో. చిన్న సామెత అండి, telugu భాష ఎంత గొప్పదో. దండం పెడతాను నేను ఆ సామెత. శనగలు తిన్నాను చేతులు కడుక్కున్నామంటారు శ్రావణ మాసంలో. ఎంత గొప్ప సామెతో. శనగలు తింటారు శ్రావణ మాసంలో, శనగలు పెడతారు. కన్యలు తప్పనిసరిగా తినాలి, పెళ్లి కాని అమ్మాయిలు తప్పనిసరిగా తినాలి. ఆ నానబెట్టిన శనగ మళ్ళీ సాతాళించి మసాలా వేయకూడదు, కడుపులో దేవుతుంది. ఒట్టి పచ్చి శనగలే తినాలి, కన్యల కోసమే పెట్టారు అది. అవి తిన్నవాళ్ళు చూడండి, తెలిసి వాళ్ళు చేతులు కడుక్కోమంటే వాళ్ళు పెద్దవాళ్ళు, ఏం అవ్వలేదమ్మా చేతికి, ఓసారి కడిగేసుకోవే అయిపోతుంది అనేవారు. అంటే శనగలు తింటే ఏం అంటుకోదు నిజానికి. అది ఉడికించిన శనగలు వేయించినవి అయితే అంటుకుంటుంది, మామూలు శనగలు ఏం అంటుకోదండి. కానీ ఓసారి కడిగేసుకుంటే పని అయిపోతుంది. జీవితంలో అన్ని పనులు అంతే. శనగలు తిన్నాం, చేతులు కడుక్కున్నాం, అయిపోయింది, వదిలే. ఇంకా దాని గురించి.